యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ వీడియోను లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ యొక్క స్పందన కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం, ఖచ్చితంగా హిందువుల ఐకమత్యం కోసం ఖచ్చితంగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది మన ఛానల్. నేను ఏ రెవెన్యూ కోసమో, డబ్బుల కోసం కానీ, ఏ స్వార్థం కోసం కానీ, ఎలాంటి పదవులు ఆశించడం కోసం కానీ ఈ ఛానల్ పెట్టలే. మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, ఏ స్వార్థం లేకుండా కేవలం దేశం కోసం, ధర్మం కోసం రెండు తెలుగు రాష్ట్రాలలో కాషాయం జెండా ఎగరవేసేంత వరకు కూడా ఈ ఛానల్ నడుపుతా అని చెప్పేసి కూడా మీ అందరం కూడా మరొకసారి ప్రమాణం చేస్తూ విషయం చెప్తా ఉన్నా మిత్రులారా. మొత్తానికైతే ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ నడుస్తూ ఉన్నది. ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ వరంగల్లో, వరంగల్ అంటే హన్మకొండ, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ వర్సెస్ నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి మధ్యలో మాటల యుద్ధం. ఎందుకంటే వాళ్ళు ఈ అక్కడ బీఆర్ఎస్ కార్యాలయం విషయం మీద, ఇక్కడ బీఆర్ఎస్ కార్యాలయం ఏంటంటే ఎలాంటి అనుమతులు లేకుండా, క్లియర్ కట్గా చెప్తానా, సుత్తి లేకుండా చెప్తానా, ఎలాంటి అనుమతి పర్మిషన్ తీసుకోకుండా అందులో బిల్డింగ్ కట్టి ఇన్ని సంవత్సరాలు అందులో నడిపినరు. ఇది మొదటి పాయింట్. అలాగే వాళ్ళకి ఆ ల్యాండ్ కూడా దాదాపు ఎకరం జాగా దగ్గర దగ్గర ఆ ఆ జాగా కూడా వాళ్ళకు పూర్తిగా అలాట్ కాలే ఇప్పటి వరకు. అంటే కొన్ని సంవత్సరాల నుండి జాగా పూర్తి స్థాయిలో వాళ్ళకి అలాట్ కాలేదు, పంచనామా చేయలేదు, అలాట్ కాలేదు. అలాగే ఆ బిల్డింగ్ కూడా ఆ బిల్డింగ్ కూడా వాళ్ళకు ఎలాంటి అనుమతి లేదు, ఎలాంటి హౌస్ ట్యాక్స్ లేవు. కరెంటు బిల్లు పేరు మీద కూడా కన్జ్యూమర్ పేరు టీఆర్ఎస్ అట, నెక్స్ట్ తండ్రి పేరు బీఆర్ఎస్ అట. మరి ఏంటిదో ఇది అర్థం కాలేని పరిస్థితి. ఇలా కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఏంటంటే ఇంత దారుణం అనిపిస్తూ ఉన్నది. మరి ఇలా బాధ్యులు ఎవరు? నెంబర్ వన్ అధికారులు బాధ్యులు. ఖచ్చితంగా దానికి మున్సిపల్ ట్యాక్స్ కట్టకున్నా, కరెంటు కరెంటు నడిచేటట్టు చేసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎవరెవరు బాధ్యులు ఉన్నారో, ఎవరు ఇచ్చిండ్రో వాళ్ళను ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇన్ని సంవత్సరాల కాంచెల్లి ఒక గవర్నమెంట్ జాగా మరి ఒక కబ్జాకు గురైనా కూడా స్పందించిన అధికారులు, చోద్యం చూసిన అధికారులు, అందులో కలెక్టర్ వస్తాడు, ఎంఆర్ఓ వస్తాడు, ఆర్డీఓ వస్తాడు, రెవెన్యూ అధికారులు, రెవెన్యూకి సంబంధించిన జాగా అది పార్కు, పార్కులో ఎలాంటి అనుమతులు లేకున్నా వీళ్ళు పార్కులో బిల్డింగ్స్ కట్టిర్రు, ఆ జాగాను పార్కును వీళ్ళు తీసుకున్నారు. కాబట్టి కలెక్టర్ నుంచి వెళ్ళి మొదలు పెడితే కింది వరకు ప్రతి ఒక్కరు ఎంఆర్ఓ స్థాయి వరకు ప్రతి ఒక్కరిని కూడా వందకు వంద శాతం అప్పుడు ఎవరైతే చోద్యం చూసిర్రో ఇప్పటి వరకు చోద్యం చూసిన ప్రతి అధికారిని, ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది చెప్తూ ఉంటారు దీని మీద ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి ఏమని ప్రశాంత్ జీవన్ పాటిల్ అప్పుడు కలెక్టరు చెప్పిండని చెప్పారు. సో ఆయన ఇచ్చిన ఆర్డర్ అంతే, నేను ఆయన తప్పు పట్టట్లేదు. కానీ ఆయన ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి అందులో కబ్జాలకు పోయినరు. మరి కబ్జాలకు పోయినప్పుడు ఎంఆర్ఓ ఏం చేసిండు, ఆర్డీఓ ఏం చేసిండు అప్పుడు? సరే అప్పటి ఆర్డీఓ అప్పటి ఎంఆర్ఓ చోద్యం చూసిర్రు. మరి తర్వాత వచ్చిన ఆర్డీఓ కానీ తర్వాత వచ్చిన ఎంఆర్ఓలు ఏం పీకిర్రు, ఎందుకు చోద్యం చూసిర్రు, ఈ జాగ కబ్జా అయిందని ఎందుకు వీళ్ళు ఇయ్యలేదు? కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న ప్రతి రెవెన్యూ రెవెన్యూ అధికారిని ఖచ్చితంగా ఆర్డీఓలను ఎంఆర్ఓలను అందరినీ కంపల్సరీ సస్పెండ్ చేయాలి. ఎవనయ్యే జాగిర్ అనుకోని ఇచ్చిర్రు మీరు చూసుకుంటున్నారు, ఎవనయ్యే జాగిర్ అనుకోని కోట్ల రూపాయల జాగా ఈ విధంగా కబ్జాలకు పోయింది. ఇక పోతే నెక్స్ట్ ఆడ చిన్న చిన్న ఇల్లు కట్టుకుంటేనే చిన్న డీవియేషన్స్ ఉంటేనే మున్సిపల్ అధికారులు తమాషాలు చేస్తారు. నేను చూసిన కంచరకుంటలో ఒక ఇష్యూ చూసిన, చిన్న ఇష్యూ, ఆడు పర్మిషన్ తీసుకుంటారు నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి చిన్న ఇష్యూకే తమాషాలు చేసి ఇల్లు కూలగొడతాం అది ఇది అని చెప్పేసి తమాషాలు చేసి పైసలు దొబ్బే అధికారులను చూసిన నేను. మరి ఇంత పెద్ద పెద్ద ఇండ్లు కట్టిర్రు, అలా బిల్డింగ్లు కట్టిర్రు, మున్సిపల్ ట్యాక్స్ కడతలేరు, మరి దీన్ని ఎందుకు కూల్చలేదు? ఇక్కడ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉన్నదని ఇప్పటి వరకు ఎందుకు ఫైండ్ అవుట్ చేయలే? మున్సిపల్ కమిషనర్ కూడా అప్పటి నుండి బిల్డింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి ఉన్న మున్సిపల్ కమిషనరు కింద టౌన్ ప్లానింగ్ వాళ్ళందరినీ కూడా కంపల్సరీ సస్పెండ్ చేయాలి. మరి దేనికి ఆశపడి మీరు ఏం దేనికి ఆశపడి ఈ యొక్క తతంగా నడిపించరు? దీనికి వీళ్ళందరూ బాధ్యులే. ఇక పోతే ఇన్ని రోజులు కూడా ప్రభుత్వ ధనాన్ని ప్రభుత్వ ఆస్తిని వీళ్ళు ఖచ్చితంగా దుర్వినియోగం చేసిర్రు. ఇన్ని రోజుల కాంచెలు ఒక ప్రభుత్వ ఆస్తిలో ట్రెస్పాస్ అయ్యారు, క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టద్దు? ఒక గవర్నమెంట్ స్థలంలో ఎలాంటి అనుమతులు లేకుండా వీళ్ళు పోయినరు కాబట్టి క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క దీనికి బాధ్యులైన హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. క్రిమినల్ చర్యలు తీసుకొని లోపడాలి. ఇంకా చాలా ఉంటాయి, ఇంకా ప్రైవేట్ కబ్జాలు అవన్నీ కూడా ఆయన ఆయన తమ్ముడు, ఆయన కంపెనీ ఇంకా చాలా పెద్ద కంపెనీ ఉన్నది. ఆ కంపెనీ గురించి మీకు తర్వాత చెప్తాం. కానీ ఖచ్చితంగా ఈ యొక్క దాస్యం వినయ్ భాస్కర్ మీద కంపల్సరీ క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే లేకపోతే ఇదే జరుగుతుంది. దీని మీద కంపల్సరీ ఒక ఎంక్వైరీ కమిటీని వేయాలి. అది కూలగొడితే సమస్య కాదు, కూలగొడితే ఏమన్నా ఇన్ని రోజులు అనుభవించారో ఇప్పుడు కూలగొడితే పోతారు. ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టాలి. దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ కేసులు కొట్ట పెట్టాలి. ఒక ప్రభుత్వ భూమిని ఏ విధమైన అనుమతులు లేకుండా ఇన్ని రోజులు అనుభవించారంటే దానికి కారకులైన ఈ యొక్క బీఆర్ఎస్కి సంబంధించిన జిల్లా అధ్యక్షుని మీద, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడి మీద, దాస్యం వినయ్ భాస్కర్ మీద, అలాగే మీటర్లు ఇచ్చిన కరెంటోళ్ళ మీద, అలాగే కలెక్టర్ కాంచెలు మొదలు పెడితే కింది వరకు MRO వరకు ప్రతి ఒక్క రెవెన్యూ అధికారి మీద, అలాగే నంబర్లు ఏ నంబర్ లేకుండా, ఇంటి నంబర్ లేకుండా ఇన్ని రోజులు ఆఫీస్ నడుపుతా అంటే చోద్యం చూసినా అప్పటి నుండి ఇప్పటి వరకున ప్రతి మున్సిపల్ అధికారి మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఇది నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాను మిత్రులారా, మీరు కూడా ఖచ్చితంగా డిమాండ్ చేయాలి. ఇదే ప్రజలకు న్యాయం జరగాలంటే ఇంకోసారి ఇటువంటి తమాషాలు చేయొద్దు. ఎవరినయ్యా జాగిర్ అనుకోని చోద్యం చూసిల్రా, అధికారులను అడుగుతా ఉన్నా, అధికారులను అడుగుతా ఉన్నా, సిగ్గు సీమునెత్తులు లేదు. వాని మోసై మోసై నీళ్ళు తాగిన ఎదవలు మీరు, మోసై నీళ్ళు తాగిరు మీరు. అధికారులకు చీమునెత్తులు ఉండాలి. చోద్యం చూసిన అధికారుల గురించి మాట్లాడుతానా. మీ జాగిరా, మీ అయ్య జాగిరా, మీ అత్తగారు సొమ్ము, మీ మామగారు సొమ్ము అనుకొని బీఆర్ఎస్కి ఇచ్చినారా మీరు అధికారం? మీకు జీతాలు ఇస్తా అంటే జీతాలు తీసుకొని దొబ్బి తిని ముడ్డీలు పెంచుకుంటే ఒక్కొక్కడు తమాషాలు చేస్తాను ఒక్కొక్కడు. ఇసోంటిది ఇంకోసారి జరగద్దంటే మిత్రులారా ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, దీంట్లో పాత్ర ఉన్న ప్రతి ఒక్కరిని, ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దు, ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. అప్పుడే ఇంకోసారి ఎలాంటి గవర్నమెంట్ స్థలం కానీ, ఎలాంటి గవర్నమెంట్ ఆస్తుల జోలికి కానీ పోరిగా వీళ్ళు. ఈ ఈ గవర్నమెంట్ అయితే దీనికి తొత్తులుగా మారడు, ఆ గవర్నమెంట్ అయితే దానికి తొత్తులుగా మారడు. ఎవరుంటే వాళ్ళకి తొత్తులుగా మారకుండా పనిచేసేది అందుక మీకు జీతాలు ఇచ్చేది. మీరు తినే ప్రతి సొమ్ము కూడా మా యొక్క ట్యాక్సులు, మా యొక్క రక్తం, మా యొక్క మా యొక్క చెమట, మా రక్తం, మా మీరు తినే రక్తపు కూడా మేము ఎంతో కష్టపడి చేసిన దాంట్లో మేము ట్యాక్సులు కడతా ఉంటే మా చెమట, మీ మా రక్తం మీరు తినుకుంటే వాని సంఖ్య నాకుతా ఉన్నారా? అధికారుల తప్పు కాదా? ఖచ్చితంగా దీన్ని కంపల్సరీ నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నా, రాయన్ రాజేందర్ రెడ్డి గారికి క్లియర్గా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే గారు క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఎవరెవరు వీళ్ళ పాత్ర, ఇంకెందుకు ఆలస్యం చేస్తారు? నేను ఈరోజు మున్సిపాలిటీ డిప్యూటీ కమిషనర్తో మాట్లాడినా, దానికి ఎటువంటి హౌస్ నంబర్ లేదు, ఎటువంటి పర్మిషన్ లేదని చెప్పారు. డైరెక్ట్ చెప్పారు. నేను మాట్లాడినా, నాకు రికార్డు ఉన్నది, నేను మాట్లాడినా. మరి అటువంటిప్పుడు ఎందుకు ఆలస్యం చేస్తారు కూలగొట్టడానికి? ఒక మామూలోడు చిన్న ఇల్లు యాభై గజాలు అలా కట్టుకుంటే పోతారు, ప్రొక్లైనర్ పట్టుకుంటారు, కూలగొడతారు. ఒక మిడిల్ క్లాస్ వాడు మరి వడ పడతారు. ఒక రాజకీయ నాయకుడు ప్రజాప్రతినిధి అంటే ఉత్సవోసుకుంటారా? మరి ఇమీడియట్లీ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడున్న ప్రతి అధికారులు చెప్తా ఉన్నా, కింద నుంచి మీది వరకు ప్రతి అధికారులు చెప్తా ఉన్నా, దమ్ముంటే, నేను చెప్తున్నా కదా, దమ్ముంటే ఖచ్చితంగా మీరు కూలగొట్టండి. ఏం చేస్తాను టౌన్ ప్లానింగ్ వ్యవస్థ ఏం చేస్తాను ఇక్కడ? టౌన్ ప్లానింగ్ వ్యవస్థ పని ఏంటిది? చెయ్యాలి. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే చేయండి. గదగద వణుకుతాను రా, అప్పు లేదు. ఇప్పటి వరకు చోద్యం చూసిన ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియోను దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న నేను ఈ యొక్క ఛానల్ నడుపుతున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో గురించి మీ స్పందన తెలపండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.